అందరికీ నమస్తే అండి. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు ఎండిఎఫ్ బేస్లు అనమాట. మనకి ఎండిఎఫ్ బేస్లు వచ్చేసి ఇలా ఉంటాయి పెద్దవి. మనకి పెద్ద జడ రబ్బర్ బ్యాండ్లు తయారు చేసుకోవాలి అంటే మనము ఈ ఎండిఎఫ్ బేస్లకి మనకి శారీ పెయింట్ అయితే మనకి దొరుకుతుందండి. ఇవి దీంట్లో వచ్చేసి నేను గోల్డ్ కలర్ అయితే తీసుకున్నాను. గోల్డ్ కలర్ శారీ పెయింట్ అయితే తీసుకున్నాను. ఇది మనము జడ రబ్బర్ బ్యాండ్ తయారు చేసుకోవడం కోసం నేను లక్ష్మీ కాసులతోటి జడ రబ్బర్ బ్యాండ్స్ ఒక 3-4 designs అయితే సిల్వర్, గోల్డ్ దాంట్లో కలర్ కాంబినేషన్లోనైతే చేద్దాం అనుకుంటున్నాను. గోల్డ్ సిల్వర్ మీదనే మనకి కుందన్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. అలా నేను ఎండిఎఫ్ బేస్లకు అయితేనండి మనకి వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి నీట్గా కనిపించడం కోసము నేను ఈ గోల్డ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ శారీ పెయింట్ గోల్డ్ లేకపోతే మీరు వచ్చేసి నెయిల్ పాలిష్ గోల్డ్ కూడా తీసుకోవచ్చు అనమాట. మనకి నెయిల్ పాలిష్ కూడా తీసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ అనేది మనకి చాలా నీట్గా ఉండాలి అంటే మనం ఇలా గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసుకోవాలి. ఇలా అంచులకు కూడా ఇలా నీట్గా అయితే వేసుకోవాలి. నేను ఈ వీడియోలో మీకు బేసులకి నెయిల్ పాలిష్ వేసే దగ్గర నుంచి ఈ డిజైన్ నేను ఎలా తయారు చేసుకుంటాను అనేది అన్నీ కూడా మీకు ఒక వీడియోలోనే మీకు ఒక 2-3 designs అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇలా మనము అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనము ఇది బ్యాక్ సైడ్ అనమాట, ఇది వచ్చేసి ఫ్రంట్. మనకి డిజైన్ వచ్చేసి ఇటు ఉంటుంది కాబట్టి ఇటు వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు అండి. నేనైతే వేసుకోవట్లేదు, నేను వెనకాల సైడ్ మాత్రమే వేసుకుంటున్నాను. అలా ఈ బేస్లన్నీ కూడా నేను ఇలా శారీ పెయింట్ అయితే గోల్డ్ కలర్ అయితే పెయింట్ వేస్తున్నాను. మనము వచ్చేసి క్లిప్స్ మీద లేదు అంటే మనకి ఇప్పుడు కడా bangles మీద కూడా మనం ఈ బేస్లనే యూజ్ చేసుకోవచ్చు. అంతే మనము 2 in 1 pendants కానివ్వండి, లేకపోతే ఒక పెద్ద పెండెంట్ కానివ్వండి, మనము చక్కగా ఒక లాకెట్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. అలా కూడా మీకు ఇలా వేసుకోవటం వల్ల నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా వీటినైతే ఇలా పెయింట్ అయితే వేసుకుంటున్నాను. మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వెనకాల బ్యాక్ సైడ్ కూడా బాగుంటేనే లుక్ బాగుంటుందని చెప్పేసి గోల్డ్ కలర్ అయితే వేస్తున్నానండి. వీటిని ఒక 5 మినిట్స్ ఆరనిస్తే సరిపోతుంది. మనకి 5 నిమిషాలు కూడా పట్టదండి. నేను ఇలా వేసానా ఇలా పెట్టానా అంటే అది వెంటనే డ్రై అయిపోతుంది అనమాట. అలా నేనైతే నా దగ్గర ఉన్న బేస్లు అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. మనకి బేసులలో కూడా నెంబర్ ఆఫ్ బేస్లు ఉంటాయన్నమాట. పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, సైజెస్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అనమాట. కాకపోతే నేను పెద్ద పెండెంట్సే తయారు చేద్దామని చెప్పేసి నేను ఇలానైతే వేశాను. ఇంకొకటి ఇది హార్ట్ షేప్ అండి. దీనికి కూడా మనము ఒక సైడ్ మొత్తం కూడా గోల్డ్ కలర్ పెయింట్ అనేది వేసుకోవచ్చు. కొంచెం వేయటం అయిపోగానే ఇలా చేతులకి బ్రష్కి అంటినప్పుడు వాటిని మనం ఈజీగానైతే మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే మనకి పోతుంది. మన హ్యాండ్ కంటింది అయితేనండి వెంటనే పోతుంది. మనకి ఇది డ్రై అయితే కనుక ఈ బ్రష్ అయితే పోదండి, ఇలాగే ఉంటుంది. కాకపోతే మనం వెంటనే కడిగేసుకోవాలి. ఇవి మాత్రం ఆరాయి అంటే అసలు ఇవి వాటర్లో తడిచినా కూడా ఇది అనేది మనకి అస్సలు కూడా ఇది పోదనమాట. నెయిల్ పాలిష్ వేసుకున్నా పోదు, ఇది వేసుకున్నా పోదనమాట. ఇప్పుడు మనం వెనకాల అంటించుకోవడం కోసము ఇవి అటాచెస్ అయితే తీసుకోవాలి మనకి. తర్వాత జడ రబ్బర్ బ్యాండ్స్ అండి. మీరు రబ్బర్ బ్యాండ్స్ ఎలాంటివైనా తీసుకోవచ్చు అనమాట. మంచి క్వాలిటీ తీసుకుంటే బెటర్ అండి. చూడండి, ఇలా స్ట్రాంగ్గా ఉన్నాయి, మంచిగా మనకి ఎక్కడ జాయింట్ లేకోకుండా అంతా కూడా ఒకేలాగా ఉండేలాగా మనము రబ్బర్ బ్యాండ్ తీసుకోవాలి. ఎక్కడైనా జాయింట్ అలా ఉంటే అది తెగిపోవటానికి ఉంటుంది. మనం ఇంత హెవీ వర్క్ చేసుకొని ఆ జాయింట్ అనేది డిస్టర్బ్ అయితే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకోవాలన్నమాట. మంచి క్వాలిటీ తీసుకోవాలి. చూడండి ఎంత ఫ్లెక్సిబుల్ అయినా అవుతుందన్నమాట. నేను మంచివే రబ్బర్ బ్యాండ్స్ కూడా యూజ్ చేస్తున్నానండి. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే యూజ్ చేస్తున్నాను.
మనము ఇప్పుడు వచ్చేసి ఇది చూడండి కంప్లీట్గా ఆరిపోయింది. మనకి ఇప్పుడు ఇక్కడ అంటించేసుకోవాలి. ఎలా జాయిన్ చేసుకోవాలనే దగ్గర నుంచి దీని మీద ఎలా వర్క్ చేసుకోవచ్చు అనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను. మనము ఇప్పుడు వచ్చేసి B7000 కానివ్వండి, లేదంటే 6000 కానివ్వండి, B6000 కానివ్వండి, లేదంటే B7000 glue అయినా కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. ఫస్ట్ అయితే మనము ఈ అటాచర్కి మనము ఈ రబ్బర్ బ్యాండ్ అయితే మనము ఇలా లోపలికని మనం ఇలా అంటే అది మనకి కిందికి వెళ్ళిపోతుంది అనమాట. అసలు ఏమి కూడా బయటికి అనేది కనిపించకుండా ఇలా లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడు మనం చూడండి, మనము ఇలా గ్లూ అంటించేసుకోవాలి. మీరు మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోండి, ప్రాబ్లం అయితే ఉండదు. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా మనము సెంటర్లో చూసి దీన్ని ఇలా అంటించేసుకోవాలి. ప్రతి ఒక్క జడ రబ్బర్ బ్యాండ్ కూడా అలానే మనము అంటించేసుకోవాలి. చూడండి, ఇలా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా గోల్డ్ ఉండాలి, మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉన్నా మనం ఇది వర్క్ చేస్తాం కాబట్టి అసలు ఎక్కడా మీకు కనిపించదు. అలా మనము జడ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కూడా మనము అంటించేసుకోవాలి. అంటించేసుకొని అవి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మాత్రం కంప్లీట్గా ఆరనివ్వండి. ఇది కింద పడిపోవడం అలా ఏమీ ఉండదన్నమాట. ఇది మీకు కింద పడిపోయిద్ది అనేసి కూడా ఏమీ ఉండదు. ఇలానే పెట్టేసి ఇలా ఉంచండి. మనము క్లిప్స్ అలాంటివి కూడా పెట్టిన అవసరం లేదండి. ఇది మంచిగా స్టిక్ అయిపోతుంది అనమాట. అలా ఒక 15 నిమిషాలు మీరు వదిలేసేయండి కంప్లీట్గా. అలా ఇవన్నిటిని కూడా మనం అంటించేసుకోవాలి.